న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం.
ఐదవ రోజుకు చేరిన దేవి వైభవం ప్రవచనం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ప్రముఖ పౌరాణిక వేద పండితులు పురాణ బ్రహ్మ బ్రహ్మశ్రీ తిగుళ్ల విషు శర్మ గారిచే జరుగుతున్న దేవీ వైభవం ప్రవచనం ఈనాటితో ఐదవ రోజుకు చేరుకుంది. ప్రవచనంలో అమ్మవారు మహిషాసుర వృత్తాంతం, దేవతల చేత మహావిష్ణు స్తుతి, అమ్మవారి ఆవిర్భావం, మహిషాసుర వధ కోసం యుద్ధ సన్నాహం వంటి ఘట్టాలను విశ్వశర్మ గారు చక్కగా వివరించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నిర్వాహకులు మార లక్ష్మీనారాయణ, మార రాజేశం, మార కైలాసంలతో పాటు భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. అలాగే స్వామివారి ప్రసాదాల ప్యాకింగ్లో టి రవిచంద్ర, రామకృష్ణారావు, ఆలయ అర్చకులు వేనయ్య, సంజయ్ పండిత్ తదితరులు పాల్గొన్నారు.
అని ఒకవైపు అనిపిస్తుంది, ఒక రకం. ఇంకో రకం ఏమనిపిస్తుంది అంటే పైసలు లేకున్నా పర్వాలేదు, వాళ్ళిద్దరు బాగుంటే చాలు, ఎన్ని దుర్గుణాలు ఉన్నాయి కదా అని ఇంకొక వైపు అనిపిస్తుంది. అప్పుడు నిర్ణయం చేసేది జయ అపజయాలు. భగవంతుడు ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఎక్కడ అంటే భగవంతుడు ఏ నిర్ణయాన్ని తీసుకున్నాడో ఆ నిర్ణయానికి మనం కట్టుబడి ఉండి మన మనస్సును నిశ్చయంగా నిర్మలంగా ఉంచి దేనిపైన మన మనస్సు పోతుందో అది మనం చేయాలి. నిర్ణయం మనం తీసుకునే లోపు మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. ఏం సాధించేది మహాలక్ష్మి అనుగ్రహం అనుకుంటాం మనం. మహాలక్ష్మి అనుగ్రహం, మహాలక్ష్మి అనుగ్రహం అంటే మన ఇంట్లో ఎప్పుడో శంకరాచార్యులు స్తోత్రం చేస్తే కనకవర్షం కురిపించినట్టు మహాలక్ష్మి మన ఇంట్లో కనకవర్షం కురిపించదు. ఉంటుంది, డబ్బు ఉంటుంది. డబ్బున్న వాళ్ళకి చెయ్యాలనే ఆతృత ఉండదు. ఒక పుణ్యకార్యం చేయాలనే ఆతృత కొంతమందికి ఉండదు. పుణ్యకార్యం చేయాలనే ఆతృత ఉన్న వాళ్ళకు డబ్బు ఉండదు. రెండు ఉన్న వాళ్ళకు సమయం ఉండదు. సమయం ఉండి చేద్దామని అనుకున్న సంకల్పము జరగదు. మనం ప్రేరేపించినా భగవంతుని యొక్క నిర్ణయం వేరుగా మారిపోతుంది. ఇదంతా దేనికోసం అంటే పూర్వజన్మలో చేసిన ప్రారబ్ధ కర్మ ఏదుందో ఆ ప్రారబ్ధ కర్మను మనం అనుభవిస్తూ ఉంటే మహాలక్ష్మి యొక్క ప్రాప్తం మనకు కలగాలి అంటే మన మనస్సును నిరంతరము ధర్మం వైపు రమిస్తూ ఉంటే చెప్తాం మనం ఎన్నో ఎక్కడికన్నా మనం పెద్ద మనిషిగా పిలిచి కూర్చోబెడితే ధర్మ సూత్రాలన్నీ మనం చెప్తూనే ఉంటాం, మనం చెప్తుంటాం, అవి తప్పు కాదు. కానీ చెప్పిన వాటిల్లో కొన్నైనా మనం పాటించగలిగితే మనలో ఉండే మహిషి తత్వం, మహిషి అంటే ఎక్కడో లేదు, ఒక రాక్షస గుణం మనలోనే ఉంటుంది. ఈ రాక్షస గుణం ఎక్కడ బయట పెట్టాలి, ఎక్కడ బయట పెట్టకూడదు అనేది మన ఇంగితంతో మనం ఆలోచన చేస్తే ఈ మహిషి సంహారము జరిగితే భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అటువంటి శక్తి క్రమంగా దేవతల యొక్క హవిస్సులన్నీ తీ- తీసుకుంటూ ఉంటే ఈ యుద్ధరంగం నుంచి పోయినటువంటిగా దేవతలు ఉన్నారు. ఈ దేవతలంతా ఎక్కడికి చేరాలి? ఒక కష్టం వస్తే ఎవరి దగ్గరికి పోతాం? ఎంత కొట్లాడినా ఇక్కడ సంయమనం పాటిస్తున్నాం. ఒక కొడుకు కష్టంలో ఉంటే ఆ కష్టాన్ని తీర్చాల్సినటువంటి ఒక బాధ్యత ఒక తండ్రిది కాదా? లోకాలకు అన్నము లేదు. అందుకోసమే యజ్ఞాలు నిరంతరము చేయాలని చెప్పే మన సనాతన ధర్మం, మనందరినీ కాపాడాలనేటువంటి ఒక సనాతన ధర్మం ఏదుందో, యజ్ఞం చేస్తే ఏం వస్తుందంటే, మనం చెప్పేది మన గురువారు యజ్ఞం వేస్తే ఏం వస్తుందంటే పొగ తప్ప ఏం రాదు, పొగ మండుతాయి. కానీ యజ్ఞం వలన పర్జన్యుడు సంతోషించి మేఘము వర్షం రూపంగా మారితే, ఆ వర్షము భూమిపైన పడితే, ఆ పడ్డటువంటి వర్షం చేత పంట పండితే, ఆ పంట పండిన దాంతో ధాన్యం వస్తే, ఆ ధాన్యాన్ని మనము తీసుకుంటే దానిలో నెయ్యి కలిపి హవిర్భాగము చేస్తే మళ్ళీ మరి ఆ వరాలను మనకు భగవంతుడు ఇవ్వాలంటే, మనం భగవంతుడికి హవిస్సులు ఇవ్వాలంటే మళ్ళా ఒకటి అనుమానం, దేవుడికి లంచం ఇస్తే తప్ప మనకేమి ఇవ్వడు. పుట్టినటువంటి యొక్క తన పిల్లలకు తండ్రి అన్నం ఎట్లా పెడతాడో, దేవతలకు అమృత తత్వాన్ని ఇవ్వాలంటే మనం చేసుకున్నటువంటి పాప కర్మ చేత తకుండా ఉండాలి అంటే అక్కడున్న దేవతలు మనకు వరం ఇస్తే తప్ప మళ్ళీ మనకు మనిషి జన్మ అనేది మళ్ళీ రాదు. దానికోసం ఏం చెయ్యాలి అంటే ధర్మం, దాన్ని పట్టుకోవాలి. దాన్ని పట్టుకొని యజ్ఞమో దానమో ధర్మమో తీర్థమో క్షేత్రమో ఇన్ని చెప్పాలి, రక్షించు, లేదంటే నీవే మమ్మలను నుయ్యో గొయ్యో చూసి అందులో వేసి అందులో వేయి, లేదా ఒక దావాగ్ని నీవే సృష్టించు, ఇది తప్ప మాకు వేరే గత్యంతరము లేదు అని సమస్త దేవతలందరూ వెళ్ళి ప్రార్థన చేసినారు. చేసేసరికి బయలుదేరి సమస్త దేవతలతో పాటు బ్రహ్మదేవుడు కూడా వెళ్ళి మమ్మల్ని కాపాడే బాధ్యత నీదే అని చెప్పేసి బ్రహ్మదేవుడు శివుణ్ణి పెట్టుకొని ఆయన అడగానే ఆయన ఒక్క నవ్వు నవ్వినాడు. ఏమయ్యా బ్రహ్మదేవుడా, వరం ఇచ్చిందేమో నువ్వు, వరం ఇచ్చిన వాడివేమో నువ్వు బాగానే ఉన్నావు, దేవతలేమో యుద్ధం చేసి వాళ్ళందరూ పోతున్నారు, వీళ్ళందరినీ తీసుకొని వచ్చి మరి నువ్వు యుద్ధం చేయమంటే నీ భార్య సరస్వతి స్త్రీగా మారాలనా, నా భార్య పార్వతి మారాలనా, విష్ణుమూర్తి యొక్క లక్ష్మీదేవి మారాలని ప్రేరేపిద్దామా? యుద్ధంలో ఏ స్త్రీ అయ్యా యుద్ధం చేసేది? ఏం వరం ఇచ్చినావయ్యా నువ్వు? వరం ఇచ్చింది నువ్వైతే వీళ్ళందరినీ తెలుసుకొని నా దగ్గరికి వచ్చినావు, ఇది నీకు సమంజసమేనా? ఇది అసలు ఆ ఆలోచన విధానమే కరెక్టా అని చెప్పేసి సదాశివుడు అన్ని అంటుంటే ఇది మనతోటి కాదు, ఇది చేయాల్సిన చంపేవాడు ఒకడు ఉన్నాడు, వాడి దగ్గరికి పోదామని చెప్పేసి వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళు విష్ణుమూర్తి దగ్గరికి బయలుదేరడానికి సంసిద్ధమైనారో ఆకాశమంతా నిర్మలంగా మారింది, దిశలుగా ప్రశాంతమైనటువంటి వాతావరణం చేకూరింది. అందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళినారు. ఆ వైకుంఠం వెళ్ళేసరికి అక్కడ ఉండే దివ్యమంగళ స్వరూపం విష్ణుమూర్తిని చూసినారు. చూసి అతిడ గరుద్దు విధూత మరుజ్జల కణ దేవతలందరినీ తీసుకొని ఇక్కడికి వచ్చినావు, కారణం ఏమిటయ్యా అంటే చూసినాడు తెలియని వాడిలా ఆయనకు తెలియదా? ఏ విషయం తెలియకుండా ఏ పరమాత్మ ఉంటాడు? జగన్నాథ మహిషా.
ఆనందమయి అనురాగమయి భక్తకోటి వరదాయిని అమ్మ మహాలక్ష్మి రావమ్మ, ధరిత్రి మాతవు నీవమ్మ. ముగ్గుర కన్యాకుమారిని పాలయమా, మీనాక్షిని పాలయమా, స్వరూపిణి రాజరాజేశ్వరిని పాలయమా, అంబ జగదీశ్వరి కాసాయాంబరి పరిపాలయమా, అమ్మ పాలయమా, పాలయమా అమ్మ స్వరూపిణి జగదాలయ పురనివాసిని శ్రీ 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 లలితా పరమే. అమ్మ దయ ఉంటే నీడలోన వేదవేద్యుడు వేపాకు చేతులో వేప చెట్టుని అమ్మలగన్నా అమ్మవు నీవని, అమ్మలగన్నా అమ్మవు నీవని, ఈ మహినందు నిన్ను నమ్మితిమమ్మా, సమ్మతముగా పూజలు గైకొని వరములనీయవే కరుణామాయిని, జగములనే జగములనే జనయిత స్థానమున వైకుంఠవాసునికి హృదయ స్థానము అర్ధభాగమున చతుర్ముఖునికి శిరస్థానమున చతుర్ముఖునికి శిరస్థానమున దిగైకొను గాయత్రి జగముల నేలే జగయిత్రియులను ఇచ్చే శ్రీలక్ష్మి నీవే, వరములను సగే మహాగౌరి నీవే, వరములను సగే మహాగౌరి నీవే, శారద మాతవు నీవేనమ్మా, మాతవు నీవేనమ్మా, సరగుణ మారతి కైకొనుమా, జగముల నేలే జనయిత్రి.